Kanya Rasi వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. వ్యాపార పరంగా బాగుంది, వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగుంది. వచ్చిన పనులు చేతికి అందుతుంది, చక్కగా చేసుకోగలుగుతారు. గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. అయితే దశమంలో రవి గురువులు ఉన్నారు. గురువు కంబస్ట్ అయ్యారు. అది కొంతకాలం వరకే. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా సరే అవి తొలగిపోతాయి. ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉన్నారు. అయితే అష్టమంలో శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి కొన్ని మిశ్రమ ఫలితాలు ఇచ్చినా కొన్ని శుభ ఫలితాలను ఇస్తాడు. వివాహం కాని వాళ్ళకి మంచి సంబంధం కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంతానం కలుగుతుంది. సినీ రంగాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అవార్డు వచ్చే విధంగా కూడా ఈ వారం గోచరిస్తుంది. కష్టే ఫలినట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం గోచరిస్తుంది. కాస్త ఇమ్యూనిటీ పవర్ మీకు తక్కువగా ఉంటుంది. ఎక్కువ శ్రమిస్తున్నా సరే తక్కువ శ్రమకి ఎక్కువగా అలసిపోవడం అటువంటి జరుగుతూ ఉంటుంది. ఆస్మా పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. హెల్త్ పరంగా అంటే మీకు ఆస్మా సంబంధించి కావచ్చు, ఇండైజెషన్ సంబంధించి విషయాలు కొన్ని ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా వీరికి వస్తాయి. మంచి ఉద్యోగం ప్రభుత్వ పరంగా వీరికి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటి దిశగా ప్రయాణం చేయండి. అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి ఉద్యోగం స్థానం లభించడం కోసం గట్టిగా ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలపడతాయి. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి, పౌల్ట్రీకి సంబంధించి, వ్యవసాయం సంబంధించి, చిరు వ్యాపారస్తులకు, హోటల్ మేనేజ్మెంట్ వీళ్ళకి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. అయితే ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటారు కొత్తది, అది మట్టి కొంచెం కాలం ఆగండి. ఉన్న వ్యాపారాన్ని చక్కగా చేసుకుని నలుగురిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోండి. గత వారం కంటే ఈ వారం మంచి ధన సూచన కనిపిస్తోంది. దైవారాధన ఎక్కువ చేసి ముందుకు వెళ్ళండి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. కాబట్టి ఈ వారం దైవానుగ్రహం తోడు వల్ల అన్నీ మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి Tula Rasi.